శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము దిష్టి దోషం తగిలిన వాళ్ళలో కనిపించే 5 లక్షణాల గురించి మనం తెలుసుకుందాము. ఒకవేళ 5 లక్షణాలు మీ లోపల కనిపించినట్లయితే మీకు ఖచ్చితంగా దిష్టి దోషం తగిలినట్లే. దిష్టి దోషాన్ని సాధారణంగా గుర్తించడం చాలా కష్టము. దిష్టి దోషం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. దిష్టి దోషం ఇలా ఉంటుంది అని సాధారణంగా కనిపెట్టలేరు. చాలా మంది అనారోగ్యం వచ్చింది అని మందులు తీసుకుంటూ ఉంటారు, డాక్టర్ల దగ్గరకు పరిగెడుతూ ఉంటారు. కానీ ఎటువంటి ప్రయోజనము కూడా ఉండదు. చాలా సమయం వరకు వారు తెలుసుకోలేరు దిష్టి దోషం తగిలింది అని. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే దిష్టి దోషం తగిలింది అని తెలుసుకోవడానికి 5 లక్షణాల గురించి తెలుసుకుందాము. ఈ 5 లక్షణాలలో ఏదో ఒక లక్షణం మీలో కనిపించినట్లయితే, 5 కాకపోయినా 4, 4 కాకపోతే 3, 3 కాకపోతే 2, ఏ ఒక్క లక్షణం మీలో కనిపించినా కూడా మీరు దిష్టి దోషానికి గురి అయ్యారు అని దాని అర్థము. దిష్టి దోషానికి నివారణ సరైన సమయంలో చేయకపోయినట్లయితే ఈ దిష్టి దోషాలు అన్నవి చాలా పెద్ద అనారోగ్యాలుగా మారి అవి ప్రాణాలకు కూడా ఇబ్బందిని కలిగిస్తాయి. దిష్టి దోషం అన్నది ఎప్పుడు ఎలా తగులుతుందో ఎవరికీ తెలీదు. దిష్టి దోషం అన్నది మనుషులకు తగలవచ్చు, లేదా మనుషులు చేసే పనులకు అబ్బాయి ఎంత బాగా ఎదిగిపోతున్నారో, ఎంత బాగా చదువుతున్నారో, ఎంత బాగా వ్యాపారం చేస్తున్నారో అని నానా రకాలుగా దిష్టి దోషాలు అనేవి తగులుతూ ఉంటాయి. వాళ్ళ ఉన్నతిని చూసి వాళ్ళకి దిష్టి దోషం తగలవచ్చు, లేదా వారి దగ్గర ఉన్న ఏదో ఒక వస్తువులకు దిష్టి దోషం తగలవచ్చు. ఈ దిష్టి దోషము అన్నది చాలా పెద్ద అనారోగ్యమే. ఈ దిష్టి దోషాల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి ఏం చెయ్యాలి అన్న విషయం కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరికైనా దిష్టి దోషాలు తగిలినట్లయితే వారిలో ఈ 5 లక్షణాలు కనపడతాయి. ఏ వ్యక్తికైనా కూడా దిష్టి దోషం తగిలినట్లయితే వారికి మాటి మాటికి వారు ఏం చేస్తున్నా కూడా వారికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. వారు నార్మల్గా కూర్చుంటారు, ఆవలిస్తూ ఉంటారు. చాలా మందిని మనం చూసినప్పుడు 2 నిమిషాలకు ఒక్కసారి, 2 నిమిషాలకు ఒక్కసారి ఆవలిస్తూనే ఉంటారు. అది పగలు రాత్రి అని ఏమీ తేడా ఉండదు, ఎప్పుడూ కూడా ఆవలింతలు వస్తూనే ఉంటాయి. ఎవరికైతే మాటి మాటికి ఆవలింతలు వస్తున్నాయో వారు గుర్తించండి. మీరు సరిగ్గా నిద్రపోయినప్పటికీ కూడా మీకు ఇలా ఆవలింతలు వస్తున్నాయి అంటే దాని అర్థము మీకు దిష్టి దోషం తగిలింది అని. ఈ దిష్టి దోషాన్ని మీరు తీసి బయట పడేయాలి. దానికోసం మీరు డాక్టర్ దగ్గరకు వెళ్ళవలసిన అవసరం లేదు. ఈ దిష్టి దోషాన్ని మీరు తీసి పడేయండి. ఈ దిష్టి దోషానికి సరి అయిన విధంగా పరిహారాలు చేసుకోకపోయినట్లయితే ఆ వ్యక్తి ప్రాణాలకు కూడా ప్రమాదం రావచ్చు. దిష్టి దోషం తగిలిన వారికి రెండవ లక్షణం ఏమిటంటే, ఎవరిపైన అయితే దిష్టి దోషం తగులుతుందో వారి కళ్ళు ఒకే చోట స్థిరంగా నిలబడవు. వారి కళ్ళలో ఏదో ఒక కంగారు ఉన్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. వారి కళ్ళు ఎప్పుడూ కూడా అటు ఇటు చూస్తున్నట్లుగా కళ్ళను ఎప్పుడూ అటు ఇటు తిప్పుతూ ఉంటారు. ఒకే చోట వారి దృష్టి అన్నది నిలబడదు. వారి దృష్టిని ఒకే చోట వారు నిలపలేరు. వారు నిలుపుదాము అని అనుకుంటారు, కానీ ఆ దృష్టి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది కూడా దిష్టి దోషం తగిలిన వారికి ఉండే లక్షణమే. ఈ దిష్టి దోషాన్ని తీసి మనము అవతల పారేయాలి. దానికోసం మనము ఎటువంటి మందులు వాడవలసిన అవసరం లేదు. దిష్టి దోషం తగిలిన వారిలో ఉండే మూడవ లక్షణం ఏమిటంటే, ఎవరైనా వ్యక్తుల మొహం చూడడానికి చాలా అందంగా ఉంటుంది. వారు చూడడానికి చాలా అందంగా కూడా కనిపిస్తూ ఉంటారు. అదే వ్యక్తి రాత్రి నిద్రపోయిన తర్వాత ఉదయం లేచేసరికి వారి మొహం ఎలా ఉంటుంది అంటే, వారు ఉదయం లేవగానే ఇంకా బ్రష్ చేయకముందు వెళ్ళి వాళ్ళ మొహాన్ని అద్దంలో కనుక చూసుకున్నట్లయితే మొహం వాడిపోయినట్లుగా, మొహంలో ఎటువంటి కళాకాంతులు కూడా ఉండవు. మొహం వాడిపోయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. మొహం కడుక్కోవడానికన్నా ముందు మీకు ఈ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఎవరికైతే దిష్టి దోషం తగిలిందో వారి ముఖము ఈ విధంగా ఉంటుంది. ఆ దిష్టి దోషం ప్రభావం వలన ముఖం మెల్లి మెల్లిగా మెల్లిమెల్లిగా పీక్కిపోతున్నట్లుగా అయిపోతుంది. మొహంలో కళాకాంతులు అన్నవి తగ్గిపోతూ వస్తాయి. దిష్టి దోషం తగిలిన వారికి ఉండే నాలుగవ లక్షణం ఏమిటంటే ఎక్కువగా నిద్ర. మాటి మాటికి నిద్ర వచ్చేస్తుంటుంది. ఎక్కడైనా కూర్చున్నా సరే వారు కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలా కూర్చున్న వారు అలానే నిద్రపోతూ ఉంటారు. వారికే తెలియదు నిద్రపోతూ ఉన్నాము అని. మాట్లాడుతూ ఉంటారు. ఏదో ఒక 2 నిమిషాలు మాటలు ఆగితే వెంటనే వారికి నిద్ర పట్టేస్తూ ఉంటుంది. దిష్టి దోషం తగిలిన వారికి నిద్ర చాలా ఎక్కువగా వస్తుంది. వారికి దేనిపైన కూడా మనసు ఉండదు. వారి ఆరోగ్యం పాడైపోతుంది. నిద్ర అన్నది చాలా ఎక్కువగా వస్తుంది. అధికంగా నిద్ర వస్తుంటే మీరు అర్థం చేసుకోండి, మీకు దిష్టి దోషం తగిలినట్లే. ఎవరికైతే దిష్టి దోషం తగులుతుందో వారిలో మనము వారు నలుగురిలోనూ కూర్చున్నప్పుడు, వారు మాట్లాడుతున్నప్పుడు, వారు ఏ పని చేస్తున్నా వారి కళ్ళలోకి మీరు చూసినప్పుడు ఎవరికైతే దిష్టి దోషం తగిలిందో వారి కళ్ళలో నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. ఎప్పుడూ కూడా వాళ్ళ కళ్ళలో నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి. వాళ్ళ కళ్ళలో కొంచెం కొంచెం అలా నీళ్లు కారిపోతున్నట్లుగా మనకి వారి కళ్ళు కనిపిస్తూ ఉంటాయి. దిష్టి దోషము వారిని ఏడిపిస్తుంది. వారికి ఏదో ఒక ఇబ్బంది ఉంది, కానీ వాస్తవానికి వారు నిజంగా ఏడవడం లేదు. వారికే తెలియదు వారికి ఏం జరుగుతుంది అని. కళ్ళలో నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. దిష్టి దోషం తగిలిన వారిలో ఈ లక్షణాలు కనిపిస్తాయి.
అప్పుడు మీరు అర్థం చేసుకోండి మీకు దిష్టి దోషం తగిలింది అని. ఎవరిలో అయితే ఈ లక్షణాలలో, ఈ 5 లక్షణాలలో ఏ లక్షణం కనిపించినా కూడా మాటి మాటికి ఆవలింతలు రావడము, ఏదో ఒక చోట దిష్టి నిలపలేకపోవడము, దాని అర్థం ఏమిటంటే మీకు ఏదో ఒక దిష్టి దోషం తగిలింది అని, లేదా మీ పైన ఎవరో ఏదో తాంత్రిక క్రియలు చేశారు అని దాని అర్థము. ఈ లక్షణాలు కనుక మీలో ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పే పరిహారాలను చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ దిష్టి దోషాలకు నివారణ అన్నది కలుగుతుంది. ఆ పరిహారాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. దిష్టి దోషం తగిలిన వారు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అంటే, వారానికి ఒకసారి రాళ్ల ఉప్పును స్నానం చేసే నీటిలో కలిపి స్నానాన్ని చేస్తూ ఉన్నట్లయితే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి. నరదృష్టి అన్నది మీ నుండి చాలా చాలా దూరంగా వెళ్ళిపోతుంది. శరీరంలో ఉన్న అలసట అంతా కూడా తీరిపోయినట్లుగా మీకు ఉంటుంది. శరీరం తేలికవుతుంది. చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్తో మీ శరీరము అన్నది చాలా ఎనర్జెటిక్గా అవుతుంది. సోమరితనము అన్నది మీ నుండి దూరంగా పరారైపోతుంది. ముఖ్యంగా మీరు మీ పుట్టినరోజున కానీ లేదా మంగళవారం రోజు కానీ ఈ విధంగా స్నానం చేస్తూ ఉన్నట్లయితే ఈ నరదృష్టి మొత్తము కూడా తొలగిపోతుంది. ఇంకా మీరు ఏదైనా మీ వ్యాపార స్థలంలో కానీ మీ ఇంటికి కానీ దిష్టి తగిలింది అని అనుకున్నప్పుడు, ఇంటిలో దిష్టి దోషాలు తగిలినట్లయితే ఇంట్లో అందరూ కూడా ఎప్పుడూ గొడవలు పడుతూ ఉండడము, అనారోగ్య సమస్యలు జరుగుతూ ఉండడము. అదే వ్యాపార స్థలానికి దిష్టి తగిలినట్లయితే మీ వ్యాపారము రోజు రోజుకి కూడా మీ వ్యాపారంలో ఆదాయము అన్నది తగ్గిపోతూ వస్తుంది. అమ్మకాలు అన్నవి తగ్గిపోతూ వస్తాయి. ఏదో ఒక చికాకు, మనశ్శాంతి ఉండదు. అటువంటి వారు ఇప్పుడు మనం చెప్పుకొని ఈ పరిహారాన్ని చేసుకోండి. శుక్లపక్షంలో వచ్చే శని ఆదివారాలలో సముద్ర తీరానికి వెళ్ళండి. శుక్లపక్షము అంటే పౌర్ణమికి ముందు వచ్చే శని ఆదివారాలలో మీరు సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ ఉన్న నీటిని తెచ్చుకోండి. ఆ సముద్రంలో ఉన్న నీటిని తెచ్చుకోండి. తెచ్చుకుని అందులో పసుపుని కలపండి. ఆ పసుపు కలిపిన నీటిని ఇంట్లోనూ మీ వ్యాపార సంస్థ ఏదైతే ఉందో అక్కడ నీటిని చల్లుకున్నట్లయితే దిష్టి దోషాలు మొత్తము కూడా తొలగిపోతాయి. ఇంకా సముద్రపు నీటితో స్నానం చేయడం వలన మనిషి శరీరంలో ఉన్న 7 చక్రాలు కూడా బలాన్ని పుంజుకుంటాయి. అమావాస్య పౌర్ణమి రోజున ఇంటికి దిష్టి తీసి గుమ్మం దగ్గర నిమ్మకాయలను కోసి గుమ్మానికి ఇరువైపులా కూడా పెట్టండి. గుమ్మడికాయతో దిష్టి తీయడం వలన ఇంటిపై ఏర్పడిన నరదృష్టి మొత్తము కూడా తొలగిపోతుంది. మీకు ఎటువంటి సమస్యలు కూడా లేకుండా ఆ ఇంట్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. చాలా మంది గర్భవతులు ఇంట్లో నుండి బయటకు వెళుతూ ఉంటారు. వారికి చాలా తొందరగా దిష్టి దోషము అన్నది తగులుతూ ఉంటుంది. అటువంటి వారు ఏం చేయాలంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే సమయంలో 2 వేపాకులను వారి వెంట తీసుకుని వెళ్ళండి. మీరు బయట తిరిగినంతసేపు కూడా వేపాకులను మీ దగ్గరే ఉండనివ్వండి. మీరు ఇంటికి తిరిగి రాగానే ఆ వేపాకులను కాల్చేయండి. మీ పైన ఎటువంటి దిష్టి దోషాలు కూడా ఉండవు. మీరు మీ బిడ్డ సంతోషంగా ఉంటారు. ఒకవేళ మీ ఇంటికి దిష్టి తగిలినట్లయితే ఆ దిష్టి ప్రభావము అన్నది ముందుగా మీ ఇంట్లో ఏవైనా పెంపుడు జంతువులు ఉన్నట్లయితే వాటిపైనే పడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో కుక్కలను గాని మీరు పెంచుకుంటూ ఉన్నట్లయితే ఆ కుక్కలకి ఆకలి తగ్గిపోవడము, వాటికి మాటి మాటికి అనారోగ్య సమస్యలు రావడము ఇలా జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఇటువంటి సమస్యలు మీ ఇంట్లో కనుక వస్తూ ఉన్నట్లయితే మీరు మీ ఇంట్లో ఏదైతే జంతువులను పెంచుతున్నారో ఆ జంతువులకి కొద్దిగా పసుపు నీటిని వేసి ఒక్కసారిగా స్నానాన్ని చేయించండి. దాని వలన ఆ దిష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.